Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోలో నేను మీకు ఒక సింపుల్ eye makeup అనేది చూపించబోతున్నాను, which suits for every event అన్నమాట. సో, ఈ ఐ మేకప్‌లోకి వెళ్ళే ముందర మీరు కనుక నా ఛానెల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్‌ని క్లిక్ చేయండి. మన ఛానెల్‌లో skin care, hair care, makeup related videos చాలా ఉంటాయన్నమాట. సో, అవేవి మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, ఏ మేకప్ చేసినా కూడా first we have to prep the skin. So, ఇక్కడ నేను కూడా మంచిగా moisturizer and at the same time ప్రైమర్‌ని apply చేసుకున్నాను. As client is having a dry skin, thick cream based ఉన్న మాయిశ్చరైజర్‌ని అండ్ అదే విధంగా హైడ్రేటింగ్ ప్రైమర్‌ని అప్లై చేసుకున్నాను. సో, మీ దగ్గర ఏ బ్రాండ్ ఉన్నా పర్వాలేదు. మీ దగ్గర ఉన్న బ్రాండ్స్‌ని మీరు అప్లై చేసుకోండి. ఇక్కడ నేను స్విస్ బ్యూటీ ఐబ్రో ప్యాలెట్‌ని తీసుకుంటున్నాను. ఈ ఐబ్రో ప్యాలెట్‌లోని బ్లాక్, బ్రౌన్, గ్రే అండ్ ఒక క్రీమ్ పొమేడ్ అన్నది ఉంటుందన్నమాట. సో, ఇందులోని బ్లాక్ అండ్ బ్రౌన్ కలర్‌ని నేను మిక్స్ చేసి యూజ్ చేస్తున్నాను. సో that ఏంటి అంటే న్యాచురల్ హెయిర్ కలర్ అన్నది మనకి వస్తుందన్నమాట. కంప్లీట్ బ్లాక్ కలర్‌ని తీసుకొని మీరు ఫిల్ చేసినట్లయితే కనుక it looks bit awkward. అది మనకి ఎలా అంటే బాగా డార్క్‌గా ఏదో భూతాలు గీసినట్లుగా ఉంటది. సో, అలా ఉండకూడదు అనుకుంటే కనుక you have to mix the both colours. So, రెగ్యులర్‌గా మన హెయిర్ చూసుకున్నట్లయినా కూడా జెట్ బ్లాక్ కలర్‌లో ఎవరికీ ఉండదు. అన్‌లెస్ అండ్ అంటిల్ మనం కలర్ డై చేసుకుంటే తప్ప. సో, అందరికీ కూడా కొంచెం బ్రౌనిష్ బ్లాక్, బ్లాకిష్ బ్రౌన్ అలాగా బ్రౌన్‌తో మిక్స్ అయిన షేడ్సే ఉంటాయి కనుక సో, దానికి తగ్గట్టుగానే మనం కూడా మిక్స్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. సో, బ్రౌనీ ఫిల్ చేసుకునేటప్పుడు కిందన ఏదైతే ఉంటుందో కింద పార్ట్ మనము ఫస్ట్ నుంచి ఆ బార్డర్‌ని డ్రా చేస్తాం. But when it comes to upper part of the brow మనం అలాగా బార్డర్‌ని డ్రా చేయకూడదు. అలా డ్రా చేస్తే ఏంటి అంటే అది గీతలాగా కనిపిస్తుంది. సో, గీత కింద కనిపించకుండా ఉండాలంటే లోపలంతా ఫిల్ చేయాలి. So, head part of the బ్రౌలోని మనం అలా ఫిల్ చేసాము అంటే కనుక అది మనకి అంత మంచిగా అనిపించదన్నమాట. సో, ఐబ్రో ఫిల్ చేసుకోవడం if in the case మీకు తెలియనట్లయితే కనుక డిస్క్రిప్షన్‌లో నేను మీకు ఒక వీడియో ఇస్తాను. ఐబ్రోని ఎలా ఫిల్ చేసుకోవాలి అనేది. ఆ వీడియోలో మీకు క్లియర్ కట్‌గా ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాను. You can go through that video. ఇక్కడ నేను రీకోడ్ ప్యాలెట్ నుంచి కన్సీలర్ తీసుకున్నాను. సో, కన్సీలర్ తీసుకొని అప్లై చేస్తున్నాను అనమాట. సో, కన్సీలర్ వల్ల 2 అడ్వాంటేజెస్ ఉంటాయి. ఫస్ట్ థింగ్, మనకి బేస్ ప్రాపర్‌గా సెట్ అవుతుంది. సెకండ్ థింగ్ ఏంటి అంటే హైలైట్ అవుతుంది అనమాట. టోటల్ మనకి బ్రౌ బోన్ కానీ ఇదంతా కూడా మంచిగా హైలైట్ అవుతుంది.
సో, బేస్ వల్ల ఏంటి మనకి బెనిఫిట్స్ అంటే, ఐ షాడో ఏదైతే మనం వేస్తామో దాని కలర్ మనకి పర్ఫెక్ట్‌గా వస్తుంది. ఎలాగా అంటే, if in the case మనకి డార్క్ ఐలిడ్స్ ఉన్నాయనుకోండి, మనం ఒక లైట్ కలర్ ఐ షాడో వేద్దాం అనుకుంటే it is highly impossible. అదే if in the case మనం ప్రాపర్ బేస్ వేసామనుకోండి, you can use any colour. So, A colour వేసినా కూడా మనకు ఒక టింట్ కనిపిస్తుందనమాట. అదే if in the case dark lids మీద మీరు అలా వేసారు అంటే కనుక it won't work. So, ఇప్పుడు నేను బ్రౌని డిఫైన్ చేసేసాను with the help of concealer. లిడ్‌ని fill చేసేసుకున్నాను. బేస్ లాగా క్రియేట్ చేసేసాను. ఇప్పుడు నేను అప్లై చేసిన దాన్ని అలా వదిలేస్తే మనకి సెట్ కాదు కదా! So, we have to blend. ఇక్కడ నేను కన్సీలర్ బ్రష్‌ని యూజ్ చేశాను ఫ్రమ్ మాస్టర్ స్ట్రోక్స్. ఇక్కడ రియల్ టెక్నిక్స్ బ్రష్‌తోని నేను దీన్ని బ్లెండ్ చేస్తున్నాను. So, blending is very very important. ఎంత మంచిగా బ్లెండ్ చేసుకుంటే అంత బాగా మనకి మేకప్ అన్నది ఉంటుందన్నమాట. సో, బ్లెండింగ్ చేసుకునేటప్పుడు if in the case product మీకు తగ్గింది అని అనిపిస్తే you can add some more product with the help of brush. So, ఇక్కడ నేను ఇంకొంచెం ప్రొడక్ట్‌ని యాడ్ అయితే చేసుకున్నాను. సో, బ్రషెస్‌ని నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను compared to blender. So, blenders, చిన్న బ్లెండర్స్ మనం హోల్డ్ చేసి డ్యాప్ చేయడానికి కొంచెం ఇబ్బంది అయితది. అదే బ్రషెస్ అనుకోండి, it is bit easy. Once blending అయిపోయిన తర్వాత then we have to bake it or set it. So, once మనం ఈ క్రీమ్ ప్రొడక్ట్‌ని బ్లెండ్ చేసుకున్న తర్వాత దాన్ని అలా వదిలేసామంటే కాసేపటికి మళ్ళీ క్రీజ్ అయిపోతుంది. So, we have to use a fluffy powder brush, చిన్న బ్రష్. దాంతో మనం పౌడర్‌ని అప్లై చేసుకోవాలి. సో, అప్లై చేసేసుకున్న తర్వాత you have to define the center point of the lid. ఆ తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తున్నట్లుగా అప్లికేటర్ టిప్ హెల్ప్‌తోని మనము ఫస్ట్ ఒక డాట్ వేసాము. తర్వాత ఒక సెమీ సర్కిల్ వేసాము. అగైన్ ఇంకొక సెమీ సర్కిల్‌ని వేస్తున్నాం. సో, సెకండ్ వేసే సెమీ సర్కిల్ క్రీజ్ లైన్ కన్నా కొంచెం కిందకే ఉండాలి. ఓకే. సో, అప్పుడు మనం బ్లెండ్ చేసుకునేటప్పుడు క్రీజ్ దాకా బ్లెండ్ చేసుకోగలుగుతామనమాట. సో, ఇది స్మోకీ లుక్ అని కూడా నేను చెప్పను. స్మోకీ ఇంకొంచెం ఇంటెన్సిఫైడ్‌గా ఉంటుంది. ఇది స్మోకీ కాదు, అలాగని రెగ్యులర్ ఐ షాడో అంత సింపుల్‌గా కూడా ఉండదు. బావుంటుంది. సో, ఇక్కడ మీరు కావాలి అనుకుంటే కనుక కాజల్ పెట్టుకోవచ్చు. ఆర్ ఎల్స్ మీరు రెగ్యులర్ బ్లాక్ ఐ షాడో కూడా పెట్టుకోవచ్చు. సో, ఇక్కడ నేను యూజ్ చేసిన కాజల్ ఏంటి అంటే అంత ఇంటెన్సిఫైడ్‌గా లేదు. సో, నేను బ్లాక్ ఐ షాడో కూడా పెట్టాననమాట. బ్లాక్ కాజల్ మనకి కొంచెం క్రీమీ టెక్స్చర్ ఉన్నదైతే కనుక బాగా బ్లెండ్ అవుతుంది. సో, ఇక్కడ మీరు చూసి కంగారు పడొద్దు. ఎండ్ రిజల్ట్ అనేది చాలా చాలా బావుంటుందనమాట. సో, ఇక్కడ మనం స్మడ్జింగ్ బ్రష్‌తోని తీసుకొని స్మడ్జ్ చేస్తున్నాము.
ఇప్పుడు ఐ షాడో బ్లెండింగ్ బ్రష్ తీసుకొని కిందన ఆ బ్లాక్ I షాడోని అండ్ మీదన వేసిన మనం బ్రౌన్ I షాడోని రెండిటిని కలిపి బ్లెండ్ చేస్తున్నాం అనమాట. సో, ఇక్కడ మనకి ప్రోడక్ట్ ఇంకా కావాలి అన్నప్పుడు మనం డిప్ చేసి తీసుకోవచ్చు. There are no rules and regulations like ఇంతే వాడాలి ఇలాగా అని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు. నేను ఇంకొంచెం బ్రౌన్ కలర్ తీసుకొని మళ్ళీ బ్లెండ్ చేస్తున్నాను అనమాట. In and out, in and out blend చేస్తే చాలు. సో, లిడ్ని ఇలాగ తేల్చి పట్టుకోండి ఐబ్రో దగ్గర. అక్కడ మీరు చూసినట్లయితే కనుక నేను లిఫ్ట్ చేసి పట్టుకున్నాను. సో, పట్టుకొని చక్కగా మనం బ్లెండ్ చేసుకోవడమే. వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్‌లో ఉన్నది కనుక మీకు కొంచెం అంత ఫాస్ట్‌గా కనిపిస్తుంది. బట్ రియాలిటీలోని మీరు అంత స్పీడ్‌గా చేయొద్దు. It hurts clients eye. So, ఇప్పుడు నేను మాక్సిమం బ్లెండ్ చేసుకున్నాను. బ్లెండ్ చేసుకున్న తర్వాత అగైన్ ఇక్కడ అప్లికేటర్ బ్రష్ తీసుకొని కిందన ఆ బ్లాక్ కలర్‌ని ఇంకొంచెం ఎమల్సిఫై స్మూత్ చేసేస్తున్నాననమాట. న్యూట్రలైజ్ చేస్తున్నాను. సో that ఏంటి అంటే బాగా బ్లెండ్ అయిపోతుంది. ఎప్పుడైతే బ్లెండ్ అయిపోతుందో మనకి చూడ్డానికి కొంచెం సాఫ్ట్ లుక్ అనేది వస్తుందనమాట. బ్లెండ్ చేయకుండా హార్ష్‌గా వదిలేస్తే కనుక అది ప్యాచ్ లాగా కనిపిస్తుంది. బాగుండదు. సో, ఇప్పుడు ఇంకొంచెం కలర్ తీసుకున్నాను స్మడ్జింగ్ బ్రష్‌తోని. సో, కలర్ తీసుకొని బ్రౌన్‌ని అలాగా లాష్ లైన్ దగ్గర అప్లై చేస్తున్నాననమాట. సో, ఈ మేకప్ లుక్‌లోని నేను లైనర్ మళ్ళీ అప్లై చేయను. వాటెవర్ ఈ పౌడర్‌తో అప్లై చేసేది ఏదైతే ఉంటుందో that is going to be the liner అనమాట. సో, అదే లైనర్ కింద సరిపోతుంది కనుక నేను ఇంక ఎక్స్‌ట్రాగా అప్లై చేయట్లేదు. సో, క్రీజ్ దాకా eye makeup అయింది. అప్పర్ క్రీజ్ అన్నది మనము ఖాళీ బ్రష్‌ని మనం జస్ట్ రొటేట్ చేస్తే చాలు. అప్పర్ క్రీజ్‌లోకి కొంచెం లైట్‌గా కలర్ వెళ్తుంది గనక అది సరిపోతుందనమాట. సో, సింగిల్ బ్రష్ మనకి eye shadow blending brush single brush సరిపోతుంది. ఒక స్మడ్జింగ్ బ్రష్ 2 బ్రషెస్ ఉంటే చాలు. చక్కగా మనకి కంప్లీట్ అయిపోతుంది. సో, ఇప్పుడు ఇక్కడికి ఇంతవరకు కంప్లీట్ చేసాం గదా! If in the case మీరు ఇంకా కావాలి అనుకుంటే కనుక ఇంకొంచెం బ్లాక్ కలర్‌ని అయితే యాడ్ చేసుకోగలుగుతారు. సో, ఇప్పుడు నేను గ్లిట్టర్స్‌ని యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో, గ్లిట్టర్‌ని యాడ్ చేయడం కోసం గ్లిట్టర్ గ్లూ అనమాట. నేను బ్రష్ తాలూకా బ్యాక్ ఎండ్‌తోని అప్లై చేశాను. తర్వాత దాన్ని ఫింగర్ హెల్ప్‌తోని అక్కడంతా స్ప్రెడ్ చేశాను. ఇప్పుడు నేను కొన్ని గ్లిట్టర్స్‌ని తీసుకొని, ఈ గ్లిట్టర్స్ వచ్చేసరికి క్రైలన్ బ్రాండ్ నుంచి యూజ్ చేస్తున్నాను. You can use from any brand. పీఏసీలోని glitter tower ఉంటుంది. మనకి వేరియస్ బ్రాండ్స్‌లో ఉన్నాయి. నేను క్రైలన్ బ్రాండ్ నుంచి యూజ్ చేస్తున్నాను. సో, ఈ గ్లిట్టర్‌ని తీసుకొని చక్కగా మనం అప్లై చేయొచ్చు. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ అప్లై చేయొచ్చు. తక్కువ కావాలంటే తక్కువ అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మీరు అసలు ఏమీ అప్లై చేయకుండా దాన్ని అలా మ్యాట్‌గా కూడా వదిలేయొచ్చు. సో, ఇదేంటి అంటే కొంచెం పార్టీ లుక్, కాక్టెయిల్ లుక్ లాగా వస్తుందన్నమాట. బావుంటుంది. So, it is completely your wish. So, మీరెలా క్రియేట్ చేయాలి అనుకుంటున్నది మీ క్రియేటివిటీ, మీ విజువలైజేషన్ బట్టే ఉంటుంది. సర్టెన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అట్లా ఏమి ఉండవన్నమాట. సో, నేను ఇలా క్రియేట్ చేస్తున్నాను.
ఇప్పుడు లోవర్ లాష్ లైన్ దగ్గర ఏదైతే బ్రౌన్ కలర్ మనం మీదన యూజ్ చేసామో అదే బ్రౌన్ కలర్ లోవర్ లాష్ లైన్‌లో నేను యూజ్ చేస్తున్నాననమాట. ఇక్కడ యూజ్ చేయడానికి రీజన్ ఏంటి అంటే ఐస్ కొంచెం పాప్డ్‌గా కనిపిస్తాయి. ఇక్కడ నేను కాజల్ అప్లై చేస్తున్నాను, which is from Kay Beauty. Kajal apply చేసుకున్న తర్వాత again we have to take the black eye shadow. చిన్న స్మజింగ్ బ్రష్ చిన్నది తీసుకొని చక్కగా మనం దాంతోని కిందన అప్లై చేసుకోవాలన్నమాట బ్లాక్ I షాడోని. సో, ఇక్కడ మీరు చూసినట్లయితే కాజల్ నేను కంప్లీట్ I పెట్టట్లేదు. జస్ట్ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేసి సెంటర్‌లోకి తీసుకొచ్చి ఆపేస్తున్నాను. అప్పర్ లాష్ లైన్ ఏదైతే ఉందో అక్కడ మీరు టైట్ లైనింగ్ కూడా చేయొచ్చు. టైట్ లైనింగ్ అంటే మనకి కంటి లోపటి నుండి లైనర్ లాగా పెడతాం కదా! అలాగా చేయొచ్చు. But I am not doing this in this look. ఇది సింపుల్‌గా నేను క్రియేట్ చేయాలి అనుకుంటున్నాను కాబట్టి నెక్స్ట్ కమింగ్ వీడియోస్‌లో if you are interested నేను అది కూడా చేస్తాను. సో, ఇక్కడ నేను లైనర్ లాగా లోవర్ లాష్ దగ్గర నుంచి నేను దీన్ని తీసుకొని వచ్చాను బ్లాక్ I షాడోని. So, this is the overall eye makeup. Mascara apply చేస్తే సరిపోతుంది. సో, నేను ల్యాషెస్‌ని అప్లై చేయట్లేదు. Mascara is enough for her. ఎందుకంటే she is having good lash length and thickness volume కూడా చాలా బాగా ఉందన్నమాట. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చింది అని అనుకుంటున్నాను. నా నుంచి ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సో that ఇంకా మంచి వీడియోస్ అయితే నేను చేయటానికి ప్లాన్ చేస్తాను. సో, ఇక్కడ నేను బ్రౌ బోన్ని హైలైట్ చేస్తున్నాను. యూరోప్ గర్ల్ నుంచి హైలైటర్ తీసుకున్నాను in the shade magic. So, ఏదైతే అప్లికేటర్ టిప్ ఉందో అప్లికేటర్ టిప్‌తోని అప్లై చేస్తున్నాను. సో, ఇది మీకు డే టైమ్ లుక్‌లో అయినా, నైట్ టైమ్ లుక్‌లో అయినా కూడా ఇది చాలా ఎక్సలెంట్‌గా కనిపిస్తుంది ఈ eye makeup అన్నది. చూడ్డానికి కొంచెం కాంప్లికేటెడ్‌గా కనిపిస్తుంది. బట్ మీరు చేసుకునేటప్పుడు చాలా సింపుల్ అనమాట. నేను చూపించిన ట్రిక్స్‌తో మీరు చేసుకున్నట్లయితే కనుక ఈజీగా కనిపెట్టలేరు ఎలా చేశారు, ఏంటి అన్నది. సింపుల్‌గా చేసుకునే కాంప్లికేటెడ్ eye makeup అనమాట. సో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఒక 10 మందికి షేర్ చేయండి. So that it will reach to lot and lot many people and నాకు చాలా బూస్టింగ్‌గా ఉంటుంది. ఫర్దర్‌గా మంచి వీడియోస్ అయితే నేను మీ ముందుకు తీసుకురాగలుగుతాను. So that's all for today's video. See you in the next video. Bye bye.